అదేం గుర్తు? జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, వినయన్న నాయకత్వం.
రెండో రోజు భాగంగా పద్దెనిమిదవ వార్డులో పోటీ చేయడం జరిగింది. ఈ రోజు చాలా ఘనంగా మాకు స్వాగతం తెలుపుతున్నారు. ఎందుకంటే గతంలో మేము రెండో వార్డులో చాలా వర్క్ చేస్తున్నాము. ఆ వర్కును గుర్తించి ఈ రోజు మాకు పద్దెనిమిదో వార్డులో కూడా ప్రతి ఇంటికి వెళ్ళినా కానీ మీరు చాలా చేసిండ్రు, ఈసారి మీకు కంపల్సరీ మిమ్మల్ని గెలిపించి మేము మా వర్కును చేయించుకుంటామని అంటున్నారు చాలా మంది. ఇంకొకటి ఏంటంటే మన ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఆ కాంగ్రెస్ ప్రభుత్వము మనము చేతి గుర్తుకే మనం ఓటేసి గెలిపించుకుంటేనే మనకు లాభం ఉంటుందని వాళ్ళే అంటున్నారు. ఎందుకంటే అధికారంలో ఉన్న పార్టీని గెలిపించుకుంటేనే మనకు చాలా ఆ ఏదైనా కానీ మనకు తొందరగా న్యాయం జరుగుతుందని వాళ్ళే చెప్పడం జరుగుతున్నది. ఏ అయినా సమస్యలైనా మేము తీర్చడానికి రెడీ ఉన్నాము. ఈ వార్డు ప్రజలు మాకు ఏ సమస్యలు గాను తీసుకొచ్చినా కానీ ముందుంచినా కానీ ఆ వార్డు సమస్యలను మేము పరిష్కరించడానికి ముందుంటాము. ఆ ప్రతి ప్రతి వార్డులో ప్రతి మహిళలు అందరూ చెప్పడం జరుగుతున్నది. ఏ గల్లీకి వెళ్ళినా కానీ మహిళలందరూ మాకు రేవంత్ అన్న గారి నాయకత్వం చాలా నచ్చింది, రేవంత్ అన్న గారి నాయకత్వంలో మేము ఉంటాము, ఈ రోజు మాకు ఈ అవకాశము మహిళలకు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నారని అందరు అంటున్నారు. ఇప్పుడు మెయిన్ గా మహిళలకు మహిళలకు కూడా ఉచిత బస్సు ఉన్నందువల్ల చాలా సంతోషంగా ఉందని చెప్తున్నారు ప్రతి మహిళలు. మళ్ళా ఆ మరి ఇంకొకటి గృహలక్ష్మి పథకం కింద కూడా మహిళలకు పింఛన్ రావడం జరుగుతుంది. తర్వాత ఉచిత బస్సు కూడా ఉన్నది కాబట్టి మేము దానికే ఓటేస్తాము. ప్రతి అధికారంలో ఉన్న పార్టీ ఉన్నందుకు మాకు చాలా గర్వంగా ఉన్నది. ఉచిత కరెంటు కూడా ఇస్తున్నారు. ఈ రోజు ఇన్ని సలహాలు సూచనలు మాకు రేవంత్ అన్న ఆధ్వర్యంలో జరుగుతున్నాయి కాబట్టి ఇక్కడ మన ఆర్మూర్లో వినయ్ అన్న నాయకత్వంలో అన్ని లాభాలు జరుగుతున్నాయి కాబట్టి మేము దేనికైనా కానీ సిద్ధంగా ఉన్న చేతి గుర్తుకే ఓటేసి గెలిపించుకుంటామని చెప్తున్నారు వాళ్ళే ప్రజలే. వాళ్ళ ఇంటి ముందట వెళ్ళినా కానీ మీరు రెండు వాళ్ళ చేసిన అభివృద్ధే మాకు ఈ రోజు పద్దెనిమిది వాళ్ళని మేము గెలిపించుకుంటామని చెప్తున్నారు. వినయ నాయకత్వం, వినయన్న నాయకత్వం, వారి నాయకంలో ఆ వినయ్ వినయన్న నాయకత్వంలో మేము ఇక్కడ పని చేయడం ముందుకెళ్తున్నాము. దేనికైనా కానీ మేము సిద్ధంగా ఉన్నాము. ఏ పని ఇచ్చినా కానీ మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాము.
అప్పుడు మేము కాంగ్రెస్ పార్టీ నుంచి అప్పుడు పోటీ చేయడము జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి పద్నాలుగు వరకు మేము కాంగ్రెస్ పార్టీలో అప్పుడు అధికారంలో ఉన్న పార్టీ అప్పుడు అధికారంలో ఉన్న పార్టీ మనకు ఒక కోటి ఇరవై లక్షల ఫండ్ ఇచ్చింది మన గల్లీలో. ఇప్పుడు పది సంవత్సరాల నుంచి ఒక్క పార్టీ ఫండ్ కూడా రాలేదు ఇప్పటి వరకు. మన కాంగ్రెస్ కాంగ్రెస్ హయాంలో వచ్చిన పార్టీ అప్పుడు ఉన్న పనితీరు ఇప్పుడు లేదు. ఇప్పుడు మన మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే పని జరిగింది. పది సంవత్సరాల వరకు జీరో. ఎందుకంటే నేను గతం నుంచి కౌన్సిలర్గా ఉన్నా, ఇప్పుడు ఫోర్త్ టైం నాది. ఆ ఫోర్త్ టైం నుంచి చూస్తుంటే ఈ త్రీ టర్మ్స్ ఫస్ట్ టర్మ్ ఎట్లయిందో వరకు ఇప్పుడు అట్లనే వర్క్ అవుతుంది. కాబట్టి మీరు నన్ను గెలిపించండి, ఏ పనైనా నేను చేసడానికి సిద్ధంగా.